N9TV Telugu news కి స్వాగతం. రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్ లో టూ వీలర్స్, కార్లు మెగా ఆటో ఎక్స్పో 2024 ఏర్పాటు చేయడం అభినందనీయమని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. శనివారం రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ లో టూ వీలర్, కార్లు మెగా ఆటో ఎక్స్పో 2024 ప్రారంభోత్సవ కార్యక్రమానికి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి మాట్లాడుతూ, రోడ్ సేఫ్టీ, వాహన చోదకుల రక్షణ, భద్రతపై అవగాహన, టూ వీలర్స్, కార్లను సరళమైన రీతిలో అందుబాటులోకి తీసుకురావడం, ప్రభుత్వ నియమ నిబంధన ప్రకారం వాహన చోదకంపై అవగాహన పెంపొందించడం తదితర అంశాలను ఆధారం చేసుకుని ఈ ఆటో ఎక్స్పోను ఏర్పాటు చేయడం అభినందనీయమని నిర్వాహకులను అభినందించారు. కార్లు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ చాలా ముఖ్యమని, అదేవిధంగా టూ వీలర్స్ కు హెల్మెట్ ధరించాల్సి ఉందని, ఇటువంటి సేఫ్టీ ప్రమాణాలను పాటిస్తూ వాహనాలు నడపాల్సిన అవసరం ఉందని, ఇదొక సామాజిక బాధ్యతగా అందరూ గుర్తించాలని డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ తో పాటుగా డాక్టర్ గూడూరి రాధిక హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఇన్నీసుపేట అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ గుత్తుల భాస్కర్, మెగా ఎక్స్పో నిర్వాహకులు, వివిధ కార్ల కంపెనీల డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆ జీప్ చూడమన్నారు సార్. Sir jeep.
ప్రతి కంపెనీ వాళ్ళ కార్స్ డిస్ప్లే చేసి మొత్తం
అవునా? వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
పెద్ద అబ్బాయి. మా చిన్న అబ్బాయిని, మీ రెండో అబ్బాయి క్లాస్మేట్ భరద్వాజ్ గారు. మా అబ్బాయి మళ్ళీ సాకేత్ రామని ఇప్పుడు ఇంటర్న్ చేస్తాను. మీ వాడు సీనియర్ అనుకుంటా. మీ వాడు సీనియర్. వీళ్ళంతా ఫ్రెండ్సే అలా అక్కడే కదా. ఇది మా ఇది కొత్త సార్. ఇది రెగ్యులర్ మోడల్. సిక్స్ ఆటోమేటిక్ 6 navigation. Costing వచ్చేసరికి 6 lakhs 50 నుంచి స్టార్ట్.
649, sir. 649.